బీటీవీ, ఇది మీ టీవీ.
నేను నేను ఎంచుకున్న టాపిక్ ఏంటంటే అందరిలాగానే రైతు గురించి అండి. ఎందుకంటే ఇక్కడ చాలామంది రైతు బిడ్డలు కాబట్టి అందరూ రైతు గురించి ఎంచుకుంటున్నారు. రైతుకు సరైన గిట్టుబాటు ధర రాకపోవడం ఫస్ట్.
ఆ,
గిట్టుబాటు ధర రావాలంటే ఏం చేయాలి, నెక్స్ట్ దాని నుంచి వచ్చే ప్రతిభ మంచి ఫలితాలు ఏంటి, త్రీ పాయింట్స్ అండి నేను చెప్పేది.
అన్నా అర్థం లే.
ఫస్ట్ నేను బీటెక్ కంప్లీట్ చేసేసి నాకు మంచి జాబ్ వచ్చింది ఇన్ఫోసిస్లో.
ఆ,
నేను మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి నేను జాబ్ చేయను, వ్యవసాయం చేసుకుంటానంటే నార్త్ ఇండియన్ల ప్రభావం ఎక్కువ నా మీద.
ఒక నిమిషం ఉండు. అంటే ఫోన్ ఎత్తలేదంటే సత్యబాబు.
సో వ్యవసాయం చేసుకుంటానంటే బుద్ధి లేదంటారా ఎదవా అన్నారండి. ఒకే ఒక మాట, నాకు మంచి మంచి ఎక్కువ పొలమే ఉంది కానీ బుద్ధి లేదంటారా ఎదవా అని ఒక మాట అన్నారు.
మరి ఆడు ఫస్ట్ చెప్పాడు కదా ఓ పని చేయి, నా క్యాంప్ నువ్వు పట్టుకొని చూసుకో, నేను మనిషిని వెళ్తున్నాను.
ఏంటి వ్యవసాయం చేయడం ఒక పాపమా అనిపించింది అప్పుడు. వాళ్ళు వాళ్ళు అనుకుంటుంది ఒక శాపంలో భావిస్తున్నారండి ప్రతి రైతు.
అర్థమైంది కదా మరి, పట్టుకొని చెప్పేశాడు కదా, పట్టుకొని చెప్పాడు కదరా.
ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ఒక వ్యవసాయం చేయడం ఒక శాపం అయిపోయింది వాళ్ళకి. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒకప్పుడు మన కోనసీమ, మన East Godavari, West Godavari rice bowl of India ఒక ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఒక పెద్ద ఆయన.
ఆ? ఫోన్ ఎత్తలేదంటే చెప్తాను.
ఈ రెండు జిల్లాలు రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అన్నారు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే రైస్ లేదు, ఓన్లీ బౌల్ మిగులుతుంది మనకు. ఒక చిప్ అనేది ఉండిపోయింది రైతు చేతుల్లో. రైస్ అంతా లాక్కెళ్ళిపోతున్నారు వాళ్ళు. జై జవాన్ జై కిసాన్ అని ఇంకొక ఆయన అంటే ఇప్పుడు జై పారిశ్రామికవేత్త, జై IT employee అంటున్నారు గవర్నమెంట్స్. ఎందుకంటే పారిశ్రామికవేత్త అంతా పొలిటీషియన్స్, పొలిటీషియన్స్ పారిశ్రామికవేత్తలు ఉన్నాయి అయిపోయారు కాబట్టి వీళ్ళందరికీ జైలు కొడుతున్నారు. రైతుని ఎప్పటికప్పుడు తొక్కేస్తూ ఉన్నారు. జై జవాన్ జై జవాన్ ప్లేస్లో వచ్చేసి IT employees వీళ్ళు, ఎందుకంటే వాళ్ళ నుంచి ఎక్కువ ట్యాక్స్ వస్తుంది.
మరి అడిగి ఫోన్ చేశాను నేను స్టేషన్.
వీళ్ళందరినీ ఎప్పుడు పెంచి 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 పోషిస్తున్నారు. వీళ్ళందరినీ ఎప్పుడు తగ్గి తగ్గిస్తూ వచ్చేస్తున్నారు, ఒక రైతుని కానీ ఒక జవాన్ని కానీ.
ఆ,
ఎందుకంటే వీళ్ళ నుంచి వచ్చేది ఏమీ లేదు.
నేను పైన ఉన్నాను, పైన.
రైతు ఏమీ చేయలేడని ఒక్క వీళ్ళకి ఒక ఫీలింగ్ మాట.
అర్థం అవ్వలేదు.
వాడేం చేస్తాడు, మేమేం చేయక్కర్లేదు సార్, మేము చేతులు కట్టుకుని ఒక నాలుగైదు సంవత్సరాలు ఇంట్లో కూర్చుంటే చాలు, పంటలు పండవు, మీకు అందరికీ తీరిపోద్దండి.
ఆ, నా దగ్గర లేదండి. ఆ, సరే నేను
ఒక పది రూపాయలు పది రూపాయల సరుకు వంద రూపాయలు అవుతుంది, వంద రూపాయల సరుకు వెయ్యి రూపాయలు అవుతుంది. అప్పుడు తెలుస్తుంది రైతు విలువ మీకేంటో.
ఆ.
రైతు ఏం చేయలేడు అనుకుంటున్నారు మీరు. మేము కర్రలు పట్టుకుని గేదెలనే తోలుతాం అనుకుంటారు, గేదె కర్రలు పట్టుకుని తలలు కూడా బద్దలు కొడతామేమో. ఆ స్థాయికి తీసుకురావద్దు. మా చేతుల్లో కత్తులు ఉంది పంటలు కోయడానికే సార్, కానీ చాలా మంది కత్తులు ఉంది తలలు నరకడానికి. కానీ మా మాకు ఆ పరిస్థితి తేవద్దు సార్. మేము చాలా దీనస్థితిలో ఉన్నామండి. ఇప్పుడు ఇప్పుడు రై రైతు అనేవాడు ఒక అన్నం పెట్టడం, మేము మాకు వ్యాపారం చేయడం మోసం చేయడం తెలియదు సార్. మా మోసం చేయడం వ్యాపారం చేయడం తెలిస్తే మేము ఇంకా పూరు గుడిసెల్లోనే చిన్న చిన్న ఇల్లుల్లోనే ఉంటామండి, పెద్ద పెద్ద బంగ్లాల్లో ఉంటాం మేము. మీ అందరికీ వ్యవసాయం చేయడం మోసం చేయడం ఇవే తెలిసినాయి కాబట్టి మేము తక్కువ అయిపోయాం సార్. మేము ఒకసారి వ్యవసాయం మేము మాకు వ్యాపారం అంటూ తెలిస్తే మేము ఎప్పుడో పైకి వెళ్ళిపోయేవాళ్ళం అండి.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.